కలిసి ప్రార్థన చేద్దాం. తర్వాత బ్లెస్సింగ్ కూడా ఇస్తారు. ఆశీర్వాదం అయిపోయిన తర్వాత ఈ కట్ చేసే కార్యక్రమం చేద్దాం. అందరూ అందరూ దయచేసి మీ కుడి చేతులు పైకెత్తి ప్రార్థన చేయండి. పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు.
ప్రార్థన చేద్దాము. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభా, మీ స్తోత్రాలు. అవదిగిన నాయన స్వరాజును కోడల్ని జ్ఞాపకం చేసుకొని చక్కని కుమారుని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, పదిహేను సంవత్సరాలు మీ రెక్కలు దాచి భద్రపరిచి పదహారో సంవత్సరం నడిపించిన మీ దయా కనికరాన్ని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కీర్తన అరవై ఐదు పదకొండులో సంవత్సరములు మీ దయాకిరీటం ధరింపజేసినందుకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ బిడ్డకు ఇంకా మంచి చదువును, మంచి జ్ఞాపక శక్తిని నాయన రాబోయే దినాల్లో మంచి జాబ్ విషయంలో కూడా సహాయించి అద్భుతములు జరిగించి మీ ఘనమైన నామములో ప్రార్థించి కుటుంబస్తులందరూ కూడా మీ చేతులకు అప్పగించుంటాం. మరి ముఖ్యంగా వ్యాపార విషయంలో, వసూలు విషయంలో కూడా స్వరాజుకు మీరు సహాయం చేసి నా దేవుడు మేలు చేశాడని తిరిగి సంఘములు సమాజంలో సాక్షిగా ఉంటూ సహాయం చేయి. ఆ ప్లాట్ల విషయంలో కూడా మంచి రేటు అమ్ముడు బోడుకున్నట్టుగా సహాయం చేయి. మీరు మీ హస్తం చాపు మేలు చేయమని యేసయ్య నామములో ప్రార్థించి బిడ్డలను దీవించి మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. ఆశీర్వాదం కూడా తీసుకుందాము. తండ్రి యొక్క యో, కుమారుని యొక్క యో, పరిశుద్ధాత్మ కన్యని సావాసమును లోకముల సకల పరిశుద్ధులకును, ప్రాముఖ్యంగా ఈ బర్త్డే జరిపించుకున్న బిడ్డకును కుటుంబస్తులకును చేరువచ్చిన మనకు సదాకాలము తోడుగా ఉండి ఆయన రాకటకు మనల్ని అందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్.
యేసు రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ జయము విజయము కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ సమయంలో ఆ, సతీష్ క్యాండిల్ వెలిగినైనా అందరూ హ్యాపీ బర్త్డే పాట పాడాలి. చిన్నపిల్లలు పెద్దలంతా వెలిగే వెలిగే. నువ్వు వెలిగే అన్న.
ఇంకోటి తీసుకో. ఫ్యాన్ రాదు. రెండు రెండు పొరలు పట్టుకో.
రెడీగా ఉండండి, చప్పట్లు కొట్టి హ్యాపీ బర్త్డే పాట పాడదాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Satish, happy birthday to you, very God bless you you, very God bless you you, very God bless you you Satish Kumar.
Very God bless you you God bless you. పదహారవ సంవత్సరం అంతా ప్రభు ఈ బిడ్డకు తోడుగా ఉండి నడిపించును గాక. గట్టిగా చప్పట్లు. హల్లెలూయా, స్తోత్రం. అమ్మ నాన్న నువ్వు మీరు కూడా పట్టుకోండి అయ్యా, మీ ఇద్దరు పట్టుకోండి, పట్టుకోండి. అమ్మ నువ్వు కూడా పట్టుకో. అటు చూడండి ఒకసారి. కట్ చేయి నాయనా, కట్ చేయి. పెద్ద ఆయన్ని ఫస్ట్ తినిపిస్తారు. మీ అందరి కోసం కేకులు ఉన్నాయి. అన్న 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 కేకులే కదా, పాయసమా?
కూర్చొని అందరూ పాయసం ఉంది,
పాయసం ఉంది, కేకు.
కేక్ ఉంది.
పాయసం అంటే ఏమంటారు? పాయసమే కదా. సిరానం, పాతకాలం సిరానం, పాయసం. ఉండయా ఉండయా.
అరే
సుధాకర్, వెరీ గుడ్. దయా పెద్ద ఆయన సగపతి గారు రండి.
పక్కపర
మీ ఇద్దరు అందరు మీ ఇద్దరు తినిపి, మీ ఇద్దరు అమ్మ నోటు
అటు ఒకరు ఇటు ఒకరు ఉండండి. నువ్వు కూడా కొంచెం తీసుకో, ఇద్దరు ఒకటేసారి తినిపి.
అయ్యా.
ఎటు చూడండి, ఎటు చూడు మామ్.
అమ్మ సదా అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళ చిన్నమ్మ వాళ్ళు.
మా సుధా నా తల్లి.